హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశి వారు కేవలం తమ గురించి మాత్రమే ఆలోచించుకుంటారు. మరి ఎవరు ఆ రాశుల వాళ్ళు తెలుసుకుందాం. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఈ రాశుల వారు కేవలం తమ గురించి మాత్రమే ఆలోచించుకుంటూ ఉంటారు. వీళ్లకు కేవలం తన గురించే ఆలోచించే స్వార్థపరులైన స్నేహితులు కూడా ఉంటారా? వారు కూడా వీళ్ళకి ఏమన్నా చేయాలని ప్రయత్నించినా కూడా వాళ్ళు ఆఖరికి ఎక్కడో అక్కడ మోసపోతూ ఉంటారు. ఇది వారి నక్షత్రాల ప్రభావం వలన కావచ్చు. కేవలం తమ గురించి మాత్రమే ఆలోచించే ఆ రాసులు ఎవరో ఏంటో తెలుసుకుందాం. మీరెంత ప్రయత్నించినా మీ ప్రత్యేక రాసులకి చెందినవారు మిమ్మల్ని మోసం చేసో, కావలసిన సమయంలో వదిలేసో పోతారు. వీరు తమ గురించే తాము ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వారి రాశి ప్రభావం వలన వారిని అందరూ చెడ్డవాళ్ళని అనుకుంటారు. సో ఫ్రెండ్స్, మరి ముందుగా kumbha rasi. ఈ kumbha rasi వారు చాలా ఫ్రీగా ఆలోచిస్తారని పేరు. వీరు ఏం చేసినా నమ్మినా ఎవరి మాటల్లో పడకుండా ఉంటారు. వీరికి ఏవైనా అవి కేవలం పాపులర్ కాబట్టి లేదా ఇంకొకరు చెప్పారని నచ్చవు. వారు వ్యక్తిగతంగా కన్విన్స్ అయితేనే అప్పుడు వాటిని ఇష్టపడతారు. వారు కేవలం తమ అభిప్రాయాలపైనే వేటినైనా ఇష్టపడతారు. ఇదే కాక వారు ఎప్పుడూ అందరితో అంతగా కలవరు. వారి సొంత అభిప్రాయాలపై స్వతంత్రంగా నిలబడతారు. ఇక రెండో రాశి చూస్తే ధనుసు రాశి. ధనుసు రాశి వారికి వారికి స్వేచ్ఛ అంటే చాలా ఇష్టం. వారికి ఏది చేయాలనుకుంటే అది చేయటానికి, ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళటానికి వారికి స్వేచ్ఛ ఉండాలి. వారికి పరిస్థితుల వలన దేనికి రాజీ పడటం, ఎవరి అనుమతిని ఇష్టపడరు. మరోవైపు వారు ఏ పరిస్థితులైనా ఇమిడిపోగలరు. ఇది కాక వారు టెన్షన్ పడకుండా రిస్కులు, ఛాలెంజ్లు తీసుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వారికి తమ నైపుణ్యాలు, బలంపై నమ్మకం ఎక్కువ. ఇక మూడో రాశి మేషరాశి. మేషరాశి వారు తమపై తాము చాలా నమ్మకం కలిగి స్వతంత్రంగా ఉంటారు. రిస్కులు తీసుకునే మనస్తత్వం ఉంటుంది. అలా అప్పుడప్పుడు తప్పు నిర్ణయాలు తీసుకొని వాటి నుంచి నేర్చుకుంటూ ఉంటారు. మరోవైపు వారి మనసు చెప్పే మాటలను కూడా వింటారు. ఏ పరిస్థితులు వచ్చినా వెనక్కి తగ్గరు. ప్రతి సంఘటనలో పాజిటివ్ వైపునే చూసి ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తారు.
ఇక మరో రాశి మిథున రాశి. మిథున రాశి వారు ఇతరులను చూసి అసూయ పడరు. వారు కేవలం పొగడబడడానికే బ్రతకరు. విమర్శలను మనసులో పెట్టుకోరు. పైగా అలాంటి పరిస్థితుల్లో వారికి మంచిది అయ్యేది ఎంత చక్కగా చేయవచ్చా అని ఆలోచిస్తారు. మరోవైపు వీరు కేవలం తమను తాము మెప్పించుకోవడానికి ఇష్టపడతారు. ఇది కాక వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. తమకి కావలసినది ఎలా పొందాలో తెలిసి ఉంటుంది. ఇక మకర రాశి. మకర రాశి వారు తమ కష్టపడి పనిచేసే తత్వానికి, శ్రద్ధకి ప్రసిద్ధులు. అన్ని రాశుల్లో కల్లా వారు చాలా స్వతంత్రత కలిగిన వారు. వీరు వీరు కేవలం తమకి చాలా నచ్చితేనే ఆ పని ఎంచుకుంటారు. ఆర్థికంగా వచ్చే స్వతంత్రతను ఇష్టపడతారు. అందుకే నచ్చిన పనులే చేస్తారు. మరోవైపు సాధారణంగా వారు ఎవరి కింద పని చేయకుండా ఒక్కరే పనిచేస్తూ కనిపిస్తారు. ఇక మరో రాశి కన్య రాశి. కన్యరాశి వారు ఎవరి లేదా దేని నియంత్రణలోనైనా ఉండిపోతారని ప్రసిద్ధి. వారు అన్నిటి గురించి లోతైన పరిశోధన చేస్తారు. ఒక పని గురించి అన్ని విషయాలు సాధారణంగా తెలిసి ఉంటాయి. వారికి పనులు ఎలా పరిష్కరించాలో ముందుగానే అర్థమవుతుంది. ఎవరి సాయం తీసుకోవడం ఇష్టపడరు. స్వతంత్రంగా ఉండటాన్ని ప్రేమిస్తారు. మరోవైపు చాలా అద్భుతంగా ఎవరి నుంచి ఏమి ఆశించకుండా సొంత బలాన్ని నమ్ముకుంటారు. ఇతరులను నమ్మడం వారికి చాలా కష్టం. ఇవే కాక వారు గిరి గీసుకొని ఇతరులు తమను వాడుకోకుండా చూసుకోగలరు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు తమ గురించి మాత్రమే ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు. సో ఈ రాసుల్లో మీ రాశిగానుందేమో ఒకసారి పరిశీలన చేసుకోండి. ఇది astrology నిపుణులు చెప్తున్న విషయం. అలాగే ఇది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలని నేను కూడా పరిశోధించి తెలియజేస్తున్న విషయం. Thank you thank you for watching.